నేను అడ్డం బొట్టు పెట్టుకుంటా, నేను పొడుగు బొట్టు పెట్టుకుంటా అని మాత్రమే ఆలోచించేటోళ్ళు హిందువులు కాదు. అటువంటి వాళ్ళు బొట్టు పెట్టుకొని తిరిగేటోళ్ళు హిందువులు కాదు. కేవలం బొట్టు పెట్టుకుంటేనే హిందూ అంటే వాళ్ళు హిందువులు కాదు. కేవలం దేవునికి నా కోసము, నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలని కోరుకుంటూ పూజలు చేసేవాళ్ళు హిందువులు కాదు. ఇవాళ ఎవరు హిందువులు అంటే హిందూ ధర్మానికి ఆపద వస్తే, హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తే, హిందూ దేవుళ్ళను అవమానపరిచే ప్రయత్నం చేస్తే, నా గోమాతను వధించే ప్రయత్నం చేస్తే, ఇవాళ హిందూ ధర్మం ఆపదలో కష్టాలు ఉంటే నేనున్నా అని చెప్పి స్పందించేవాడే నిజమైన హిందువు అన్న విషయాన్ని ప్రతి హిందువు గుర్తుంచుకోవాలి. ఇవాళ కేవలం ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అయితే హిందువులం అని చెప్పి, గణేష్ నవరాత్రి ఉత్సవం అయితే మేము హిందువులం అని చెప్పి చెప్పుకునేటువంటి అవసరం మనకు అవసరం లేదు. ఇవాళ ఇక్కడనే దీనివల్లనే పాలకులకు హిందూ సమాజం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు. హిందూ సమాజం అంటే పార్టీలకు భయం లేదు, హిందూ సమాజం అంటే పాలకులకు భయం లేదు. హిందువులు చీలిపోతారు, హిందువులు కులాలుగా ఉంటారు, హిందూ వర్గాలుగా ఉంటారు, హిందూ ఊర్ల పేరుతో చీలిపోతారని చెప్పి ఒక చెడు ఆలోచన ఇవాళ పాలకుల్లో కూడా ప్రభుత్వాలకు ఉండడం వల్లనే ఇవాళ మనల్ని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో హిందువులు బిచ్చగాళ్ళగా బతికే పరిస్థితి వచ్చింది. దానికి కారణం మనమే. ఇవాళ నేను పొద్దున్న తిరుగుతున్నా, ఓల్డ్ సిటీ తిరుగుతున్నా, పాత బస్తీ మొత్తం గల్లీ గల్లీ తిరిగినా ఎక్కడ కూడా నాకు ఏం ఫరక్ అనిపించలే. పాత బస్తీ పక్కా హిందువులదే, పక్కా హిందువులదే. మొన్న బోనాలు తిరిగినా, ఈ రోజు గణేష్ నవరాత్రి ఏ గల్లీ చూసినా, బస్తీ చూసినా కూడా ఎక్కడ కూడా భారత్ మాతాకి జై, విఘ్నేశ్వర మహారాజ్కి జై చెప్పి, హిందూ హిందూ బాయ్ బాయ్ అని చెప్పి నినదిస్తూ గర్జిస్తున్నటువంటి ఆ నినాదాల హోరు నా చెవులో వినబడుతూనే ఉన్నది. కాబట్టి దయచేసి మనం అర్థం చేసుకోవాలి, మనము ఏకతాటిపై మన సంఘటన శక్తిని ప్రదర్శించడానికే ఇలా భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఇలా భాగ్యనగర్ మొత్తం ఇలాంటి వేదికలు ఏర్పడేసింది. ఇలా గణేష్ నవరాత్రి ఉత్సవాలంటే కేవలం భక్తితో కూడిందే కాదు, భక్తి దేశభక్తి ఇమిడి ఉన్న పండుగనే గణేష్ నవరాత్రి ఉత్సవాలు. ఒకవైపు విఘ్నేశ్వరుని మొక్కుతాం, మరొక వైపు హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఎవరైతే వాగుతుండో, ఎవరైతే మొరుగుతుందో, హిందూ సమాజాన్ని నాశనం చేయాలని చూస్తుండో వాళ్ళందరికీ గుణపాఠం చెప్పడానికి, ఎవడు హిందూ సమాజం పట్ల నిర్లక్ష్యం వహిస్తుండో వాళ్ళందరికీ గుణపాఠం చెప్పి హిందూ సమాజం ఐక్యతగా ఉంది, హిందూ సమాజం సంఘటితంగా ఉంది అని చెప్పి ఈ హిందూ సమాజాన్ని సంఘటితం చేసేయడానికి ఒక వేదిక అవసరం అని చెప్పి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి విశ్వ హిందూ పరిషత్ భావించింది. కాబట్టి ఈ రోజు వేదికలు ఏర్పడేసి మీ అందరినీ ఒక్క తాటిపై తీసుకొచ్చే ప్రయత్నం విశ్వ హిందూ పరిషత్ చేస్తున్నది. ఆ రోజు బాల గంగాధర తిలక్ యొక్క ఆలోచన, వాళ్ళ ఆకాంక్ష ఏదైతుందో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడానికి గణేష్ నవరాత్రి ఉత్సవాలు వేదికగా చేసుకొని వినాయక నిమజ్జనోత్సవం వేదికగా బాల గంగాధర తిలక్ తీసుకుంటూ దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా విశ్వ హిందూ పరిషత్ ఆ పరంపరను కొనసాగిస్తూ వస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది.
ఇవాళ కేవలము మన నిర్లక్ష్యం వల్లనే ఇవాళ మనకు అన్యాయం జరుగుతుంది. ఇలా బిచ్చం ఎత్తుకునే పరిస్థితి వచ్చింది. ఇలా వినాయక నవరాత్రి ఉత్సవాలకు ఒక్క పైసా ఇయ్యరు. వినాయక పండుగలు, హిందువులు పండుగలు చేసుకోవాలనుకుంటే మైక్ పర్మిషన్ కావాలి, పోలీస్ పర్మిషన్ కావాలి, ఫైర్ పర్మిషన్ కావాలి, కలెక్టర్ పర్మిషన్ కావాలి, గ్రామ పంచాయతీ పర్మిషన్ కావాలి, కార్పొరేషన్ పర్మిషన్ కావాలి. చౌరస్తాలో పెట్టద్దు, సౌండ్ పెట్టద్దు, పెద్ద విగ్రహాలు పెట్టద్దు, మట్టి విగ్రహాలు పెట్టాలి, వేరే విగ్రహాలు పెట్టద్దు, కాలుష్యం వస్తుంది, పర్యావరణం వస్తుంది. ఇలా వేరే పండుగలు ఎందుకు బాగా చేసుకుంటున్నారో హిందూ సమాజం అడుగుతలేరు. కేవలం హిందూ పండుగలకు మాత్రమే ఆంక్షలు ఎందుకని మాత్రం పక్కా హిందూ సమాజం ప్రశ్నించే స్థితికి రావాల్సిన అవసరం ఉంది. ఇలా కోర్టును వ్యతిరేకించాం, కానీ కోర్టు తీర్పిస్తుందని తెలుసు ప్రభుత్వానికి. కోర్టు తీర్పిస్తుందని చెప్పిన తర్వాత పాలకులు ఏం చేయాలి? నిమజ్జనోత్సవ కార్యక్రమానికి ఏర్పాట్లు చేయాలి. ఇలా కోర్టు తీర్పిచ్చింది అని చెప్పి హుసేన్ సాగర్ లో నిమజ్జనం చేయించకుంటే ఇవాళ హిందువులు నిమజ్జనోత్సవాన్ని ఏడ చేసుకోవాలో ఒక్కసారి పాలకులు చెప్పాలి. మళ్ళా తిరిగి భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి పోయి ఉద్యమం చేస్తే తప్ప పాలకులు దిగిరాలనే విషయాన్ని ఒక్కసారి హిందూ సమాజం గుర్తుంచుకోవాలి. ఇలా ఒక్క పైసా కేటాయించాలి మీకు. మన హిందూ సోదరులు ఒక్క పైసా కేటాయించారు. దసరాకు పైసలు రావు, వినాయక చవితికి పైసలు రావు, దేనికి పైసలు రావు, దేనికి ప్రత్యేక బడ్జెట్ ఉండదు. కానీ రంజాన్ కు మాత్రం, రంజాన్ కు 3,30,00,000 రూపాయలు రంజాన్ కేటాయించారు. తబ్లిగే జమాతా ఇస్లాం అని చెప్పి దేశద్రోహ సంస్థ ఈ దేశంలో హిందువులను రాచి రంపాన బట్టే తబ్లిగే జమాతా ఇస్లాం సంస్థకు 2,40,00,000 రూపాయలు ఇచ్చారు. కానీ హిందువులందరూ ఏకతాటి మీదకి వచ్చి ఘనంగా పండుగలు నిర్వహించుకోండి. గణేష్ నవరాత్రి ఉత్సవాలకు ఒక్క పైసా ఇయ్యరు, బోనాల పండుగలకు పైసలు ఇయ్యరు, దేవి ఉత్సవాలకు పైసలు ఇవ్వరు, హనుమాన్ జయంతికి పైసలు ఇవ్వరు, ఇలా భవానీ ఉత్సవాలకు పైసలు ఇవ్వరు. వాళ్ళు దేనికి పైసలు ఇవ్వకుండా హిందూ సమాజాన్ని ఏ విధంగా నిర్లక్ష్యం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. భారత మేము ఇవ్వడం కూడా ఇతర మతాలకు వ్యతిరేకం కాదు, కానీ హిందూ ధర్మాన్ని ఎందుకు చులకన చేస్తున్నారు? హిందూ సమాజాన్ని ఎందుకు చీల్చే ప్రయత్నం చేస్తున్నారు? హిందూ సమాజం పట్ల ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు మాత్రం పక్కా అడగాల్సిన బాధ్యత ఒక హిందూగా ఉంది కాబట్టి ఈ రోజు గర్వంగా అడుగుతున్నాం ఇవాళ. అందుకే పాత బస్తీ మనదే. ఇదే గడ్డ మీద ఎవరైతే ఈ గడ్డ మాది, ఈ ప్రాంతం మాది, ఈ స్థలం మాది, మా పర్మిషన్ తో ఈ స్థలానికి రావాలని చెప్పి ఎవరైతే విర్రవీగిండో వానికి సవాలుకు స్వీకరించి ఇదే భాగ్యలక్ష్మి అమ్మవారి సాక్షిగా, భాగ్యలక్ష్మి అమ్మవారి పాదాల సాక్షిగా ఈ గడ్డ మీదకెళ్ళే జై శ్రీరామ్, భారత్ మాతాకి జై అని గర్జించిన విషయాన్ని ఒక్కసారి పాత బస్తీ ప్రజలు గుర్తుంచుకోండి. మీకండగా విశ్వ హిందూ పరిషత్ ఉంది, మీకండగా భారతీయ జనతా పార్టీ ఉంది, అందరూ మీకండ ఉన్నారు. భాగ్యనగర్ ప్రజలంతా కూడా ఇలా పాత బస్తీలోని హిందువులకు అండగా ఉంటారన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎవరైతే పాత బస్తీని వదిలిపోయినరో, హిందువులందరూ తిరిగి రండి. మీరు కూడా ఈ పాత బస్తీలో మీ ప్రాపర్టీస్ కొనుక్కోండి, మీరు స్వేచ్ఛగా జీవించండి. పాత బస్తీ మాదే, పాత బస్తీ మనదే. అరే, ఈ ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేసే వరకు కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఓల్డ్ సిటీని న్యూ సిటీ చేస్తాం, ఓల్డ్ సిటీని అభివృద్ధి చేస్తాం, ఓల్డ్ సిటీకి కంపెనీలు తీసుకొస్తాం, ఓల్డ్ సిటీకి మెట్రో తీసుకొస్తాం. ఓల్డ్ సిటీలో ఎవరైతే ఓల్డ్ సిటీలో ఉగ్రవాదులతో ఈ చెత్త పట్టాలు వేసుకొని తిరిగి ఉగ్రవాదులకు స్థావరంగా మార్చిండో వాళ్ళను పాత బస్సు నుంచి తరిమి తరిమి.